వర్షాభావ పరిస్థితులు ఏర్పడితే రైతుకి ప్రత్యామ్నాయం కావాలి కదా. బావో, చెరువో, కుంటో ఏదో ఒకటి అందుబాటులో ఉంటే పైరును కాపాడుకోవటానికి రైతు నీరు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నీరు పెట్టడం ఒక ఎత్తు అయితే ఆ నీరు ఎలా పెట్టామన్న దాని మీద దిగుబడులు ఆధారపడి ఉంటాయి. బోదెలతో నీళ్లు పెట్టే ఈ విధానంలో పొలమంతా తడిపే పద్ధతి కన్నా అధిక దిగుబడులు వస్తాయని చెప్పి నిరూపణ అయింది. పొలం కాస్తంత చదరంగా ఉంటే ఈ విధానం చక్కగా ఉపయోగపడుతుంది. ఎగుడు దిగుడు నేలలకు ఈ విధానం పనికే రాదు. అదేవిధంగా వేరుశనగ వంటి పైర్లకు వేర్లు పైపైనే ఉంటాయి. పైగా వేర్ల దగ్గర చెమ్మ నిరంతరం అందుబాటులో ఉండాలి. అటువంటప్పుడే వేర్లు ఊడలుగా మారి కాయలుగా పరిణామం చెంది దిగుబడులు అధికమయ్యే అవకాశం మెండుగా ఉంటుంది. ఇటువంటి పైర్ల అవసరాల కోసమే స్ప్రింక్లర్ ఇరిగేషన్ పద్ధతి తీసుకొచ్చారు. దీనిలో దార రెండు వైపులా తిరుగుతూ పొలమంతా సమంగా పడుతూ ఉంటుంది. పైరును బట్టి, నేలను అవసరాన్ని బట్టి రకరకాల విధానాలు ఇందులో అందుబాటులో ఉన్నాయి. పొగనారు పెంపకానికి ఇటువంటి పద్ధతి అయితే విత్తనాలు కొట్టుకొని పోతాయి, సరిగ్గా మొలవు. ఈ లోటు భర్తీ చేయడానికి మైక్రో స్ప్రింక్లర్ వ్యవస్థని అందుబాటులోకి తీసుకొచ్చారు. స్ప్రింక్లర్లు బిగించటం, తీయటం, పైరు అయిపోయాక తీయటంతో ఇబ్బందులు ఉన్నాయి. దీంతో ప్రత్యామ్నాయాల వైపు శాస్త్రవేత్తలు దృష్టి సారించారు. ఫలితంగా వచ్చిందే రైన్ పైప్ ఇరిగేషన్ సిస్టమ్. పైపులకు చిన్న చిన్న రంధ్రాలు వేయటం ద్వారా Micro irrigation సిస్టమ్ లాగే నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఇది ప్లాస్టిక్ పైపు కావడంతో ఎక్కడికంటే అక్కడికి దాన్ని లాక్కెళ్ళిపోవచ్చు. పైరు అయిపోయిన తర్వాత తీయటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిలో నీరు బొట్లు బొట్లుగా మొక్క వేరు భాగంలో మాత్రమే పడుతూ ఉంటుంది. మొక్క వేర్లు లేని ప్రాంతంలో నీరు పడదు. దాంతో నీరు చక్కగా సేవ్ అవుతుంది. మొక్క లేని ప్రాంతంలో నీరు ఎటు పడదు కాబట్టి కలుపు కూడా రాదు. దీంతో రైతుకు చాలా లాభదాయకంగా ఉంటుంది. వేర్లు పై పైన ఉంటే ఈ విధానాలు సవ్యంగా పనిచేస్తాయి. అయితే చాలా చెట్లు అవుతాయి, మహావృక్షాలు ఉంటాయి. మరి వాటికి నీళ్లు పెట్టడానికి ఈ పరిస్థితి అనుకూలించదేమో కదా. డ్రిప్పర్లు, స్ప్రింక్లర్ల ద్వారా నీరు ఈ మహావృక్షాలకు పారించాలంటే చాలా కష్టం, దాదాపు అసాధ్యం అనే చెప్పాలి. లేదంటే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది.
కొంతమంది రైతులు ఇప్పటికీ పాత పద్ధతుల్ని ఆచరిస్తున్న అభ్యుదయ రైతులు మాత్రం సరికొత్త విధానాల వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. వాటిని పరిచయం చేద్దాం రండి. గుణపం లాంటి ప్లాస్టిక్ నిర్మాణం ఉంటుంది. నేలలోకి దిగేందుకు అనుకూలంగా ఆ గుణపం లాంటి పదును తేలిన రాడ్ అవసరం అవుతుంది. లాటరల్ని పట్టి ఉంచేందుకు ఇంకోవైపు ఒక రెండు అంగుళాల మేరకు ఇంకొక రాడ్ లాంటి స్ట్రక్చర్ ఉంటుంది. ఆ రెంటి మధ్య లాటరల్ని గుచ్చితే నీరు వెళుతూ ఉంటుంది. ఆ విధానంలో నీరు పైనుంచి కాకుండా సమాంతరంగా వెళుతుంది. దీంతో తేలిగ్గా తడపటానికి వీలవుతుంది.
కొన్ని స్పైక్స్ రెండు అంగుళాల కైవారంతో రెండు రెండున్నర అడుగుల పొడవు కూడా ఉండటం జరుగుతూ ఉంటుంది. మన చెట్టును బట్టి, మన అవసరాన్ని బట్టి మనం వాటిని ఎంచుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
రెండున్నర అడుగుల స్పైక్ నుంచి కిందకు నీరు వెళ్ళటం చాలా తేలిగ్గా అవుతుంది. దీంతో చెట్టు తల్లి వేరుతో సహా తడిచి పటిష్టంగా చెట్టు మనగలుగుతూ ఉంటుంది. కుంగుటేరుకి నీరు తగలకపోతే పెళుసుగా ఉంటుంది. వేసవిలో వచ్చే గాలులకు చెట్లన్నీ ఇరిగి పడిపోవటానికి ప్రధాన కారణం ఏంటంటే కుంగుటేరుకి నీరు లేకపోవటమే. స్పైక్ విధానం పాటించడం ద్వారా గాలుల నుంచి కూడా చెట్టుకి కొంతవరకు రక్షణ వస్తుందనటంలో అతిశయోక్తి ఏమాత్రం లేదు.